ఛానలుకి స్వాగతం. ఈ నెల ఇరవైవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు Simha rasi వారికి జరగబోయే నాలుగు సంఘటనలు ఏంటో వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఇరవైవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు Simha rasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఊహించని విధంగా నాలుగు సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంఘటనలు ఏంటి? ఆ సంఘటనలు Simha rasi వారికి అనుకూలంగా కనిపిస్తున్నాయా లేకపోతే ప్రతికూలంగా కనిపిస్తున్నాయా? అలాగే Simha rasi వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారు అభివృద్ధి సాధించాలి అన్న తపన ఏదైతే కలిగి ఉంటారో ఆ తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అలాగే Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే ఉండటానికి వీరు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అలాగే సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు అలవడతాయని చెప్పుకోవాలి. మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుకుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కూడా వస్తాయి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పెద్ద పనైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని ఎవరైనా సరే పాటించటానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. అయితే మే ఇరవైవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఊహించని నాలుగు సంఘటనలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వివాహం చేసుకుని ఎవరైతే దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో, అంటే చాలా కాలం క్రితమే మీ మధ్య మనస్పర్ధలు వచ్చాయి, కొంతమంది విడిపోయారు, అంటే దూర దూరంగా ఎవరి ఇళ్లల్లో వారు ఉంటున్నారు. మరికొంతమంది ఒకే ఇంట్లో ఉంటూ కూడా చాలా కాలం నుండి మాటలు లేకుండా ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్ని రోజులు మీ యొక్క జీవిత భాగస్వామితో కలవాలని, అలాగే మీరు ఇగోని పక్కన పెట్టి వారితో మళ్లీ మీ బంధాన్ని కొనసాగించాలని అనుకున్నా కానీ మీ యొక్క భాగస్వామి తరపు నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. కానీ ఈ సమయంలో వారు రెస్పాండ్ కావటం, వారే మీ దగ్గరికి వచ్చి రియలైజ్ కావటం, ఈ విధంగా మీ యొక్క బంధాన్ని తిరిగి నిలుపుకోవటానికి మీరు ప్రయత్నం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన చాలా ఏళ్ల తర్వాత మీ జీవితంలో జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ Simha rasi జాతకుల యొక్క జీవితంలో జరగబోయే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఇరుగు పొరుగు సభ్యుల్లో మీకు సఖ్యతగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇరుగు పొరుగు వారిలో మీతో చాలా సఖ్యతగా ఉండి ఎంతో కాలంగా మీరు రిలేటివ్స్ లాగా ఉంటున్నారు, అంత క్లోజ్నెస్ మీ మధ్య ఉంది, అటువంటి వారితో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. ఈ యొక్క గొడవ అనేది మీ బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి Simha rasi వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేకపోతే కనుక ఈ గొడవ తీవ్రత పెరుగుతుంది, మీ బంధం విచ్ఛిన్నమవుతుంది. అలాగే మీరు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండలేని పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి Simha rasi వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా గొడవ జరిగే వాతావరణం మీకు కనిపిస్తే కనుక గొడవను మీ వంతుగా మీరు తగ్గించడానికి ప్రయత్నం చేయండి, అంతేకాని గొడవను పెంచుకోకండి. ఈ విధంగా చేస్తే మాత్రం మీరు లేనిపోని తలనొప్పులను కొని తెచ్చుకుంటారు, మానసికంగా కృంగిపోతారు. అలాగే ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటారు. ఈ విధమైనటువంటి గొడవ మీకు చాలా ఇబ్బందికర పరిస్థితులను కూడా తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కోరి వారు గొడవను స్టార్ట్ చేస్తే కనుక మీరు సైలెంట్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒకరితో ఒకరు వాదించుకుంటూ వెళ్తే మాత్రం గొడవ తీవ్రత పెరుగుతుంది. బంధం విచ్ఛిన్నం అవ్వటం మాత్రమే కాదు, అనేక సమస్యలు మీకు వస్తాయి, మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి Simha rasi జాతకులు ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో గొడవలు రాకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమం. ఇక Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో జరగబోయే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక Simha rasi వారి ఉద్యోగస్తులు చాలా కాలం నుండి ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు. మీకు అర్హత ఉంది, అనుభవం ఉంది, మీరు చాలా శ్రమ పడుతున్నారు. కానీ మీ యొక్క శ్రమను మీ పై అధికారులు ఎవరూ కూడా గుర్తించటం లేదు. మీ శ్రమకు తగిన ఫలితం దక్కటం లేదు. అటు ఆర్థిక పెరుగుదల లేదు, ఇటు ప్రమోషన్ లేదు. ఒక్కోసారి ఆ ఉద్యోగాన్ని వదిలేద్దామని కూడా మీరు భావిస్తున్నారు. అంత నిరాశలోకి, అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైన సంఘటన జరగబోతుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే మీ కార్యాలయంలో ఎవరైనా సరే మీరు ఎంతగా శ్రమ పడుతున్నారో మీ పై అధికారులకు కన్వే చేస్తారు. అంటే ఇంతకాలం మీరు ఎంత శ్రమ పడ్డా కానీ మీ శ్రమ పై అధికారుల దగ్గరికి వెళ్ళలేదు. మీ తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధులుగా భావించేవారు ఎవరైతే ఉన్నారో మీ గురించి ఎప్పుడూ కూడా నెగిటివ్గా క్రియేట్ చేయడానికి వారు ప్రయత్నం చేశారు. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు ప్రమోషన్ పొందుకోలేకపోయారు. అలాగే ఉద్యోగంలో ఎటువంటి మెరుగుదల లేదు, ఆర్థిక పెరుగుదల లేదు. ఈ విధంగా నిరాశలో ఉన్న వారి యొక్క జీవితంలో అద్భుతం జరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా మీ యొక్క శ్రమను మీ పై అధికారుల దగ్గరికి మీ తోటి ఉద్యోగస్తులు కానీ లేకపోతే మీ కార్యాలయంలో ఎవరో ఒకరు తీసుకుని వెళ్తారు. మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం కూడా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఆర్థిక పెరుగుదల కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. మీ జీవితంలో ఈ యొక్క అద్భుతమైన సంఘటన జరిగే అవకాశాలైతే మే ఇరవైవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీలోపు ఏ రోజైనా జరగవచ్చు. ఈ విధంగా గ్రహస్థితి మీకు కొన్ని అంశాల్లో అనుకూలంగా, మరికొన్ని అంశాల్లో కొంత ప్రతికూలంగా అనేది కనిపిస్తుంది. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో జరగబోయే మరొక సంఘటన గురించి చూసినట్లయితే కనుక ఊహించని విధంగా ఒక ఉద్యోగ అవకాశం అయితే ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు, నిరాశలో ఉన్నారు. నూతన వ్యక్తి పరిచయం అనేది ఉంది. ఆ వ్యక్తి మూలంగానే మీకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఒక మంచి ఆఫర్ లెటర్ని అందుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన, నూతన వ్యక్తి పరిచయం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందుకునే సూచనలైతే మే ఇరవైవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీలోపు ఏ రోజైనా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, మరికొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు ఎప్పుడూ కూడా మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించడం వల్ల మీకు అదృష్ట ఫలితాలు వస్తాయి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు మరియు క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే కనుక మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మే ఇరవైవ తేదీ నుండి మే ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.